chandrababu ఫోటోను నేలకేసి కొట్టి chandrababu, lokesh ఇద్దరూ కూడా దొంగలే, గత ఎన్నికలలో నా దగ్గర నూట యాభై కోట్లు లంచాల రూపంలో తీసుకున్నారు, chandrababu నడిపేది పార్టీ కాదు, అది ఒక వ్యాపార సంస్థ అని గుంటూరు మాజీ ఎంపీ rayapati సాంబశివరావు కుమారుడు రంగారావు గారు నిన్న గుంటూరు పార్టీ కార్యాలయంలో సంచలనమైన వ్యాఖ్యలు చేశాడు. గత ఎన్నికల ముందే తన చేత నూట యాభై కోట్లు తీసుకున్నారని, polavaram పేరు చెప్పి తనను మోసం చేశారని, మూడు సంవత్సరాల తర్వాత polavaram ప్రాజెక్టును వేరే వాళ్లకు కాంట్రాక్టులు ఇచ్చారని, ప్రతి సోమవారం కూడా గత ప్రభుత్వంలో polavaram పై సమీక్ష చేయలేదు, వాళ్ళు లంచాల కోసమే ప్రతి సోమవారం polavaram పై సమీక్ష చేశారని ఆయన నిన్న సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. polavaram డెబ్బై ఐదు పర్సెంట్ కంప్లీట్ అయ్యింది అనేది అవాస్తవం అని, chandrababu నాయుడు పచ్చి అబద్ధాల కోరని కూడా ఆయన rayapati నిన్న వ్యాఖ్యానం చేయటం జరిగింది. chandrababu పై కీలక వ్యాఖ్యలు చేస్తూ chandrababu నడిపే tdp పార్టీ అది ఒక పార్టీ కాదు, వ్యాపార సంస్థ అని ఆయన నిన్న తెలియచేయటం జరిగింది. సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూనే ఆయన టికెట్లు డబ్బులకు అమ్ముకుంటున్నారని, ఎన్నికలకు ముందే ఆయన డబ్బులు వసూలు చేస్తూ పార్టీ ముసుగులో వ్యాపారం చేస్తూ ప్రజలను, కార్యకర్తలను మోసం చేస్తున్నారని ఆయన rayapati chandrababu పై విరుచుకుపడటం జరిగింది. chandrababu నాయుడు ఎన్నికలు వస్తే చాలు పార్టీ నియోజకవర్గాల్లో గెలుపు గుర్రాలకు ఎన్ఆర్ఐలకి టికెట్లు కేటాయిస్తూ పార్టీ ఫండ్ ఎంత ఇస్తావు, నియోజకవర్గంలో ఎంత ఖర్చు పెడతావు అని అడగటం జరుగుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా కార్యకర్తలను కాదని, పార్టీకి కష్టపడిన వారిని కాదని గెలుపు గుర్రాలకే టికెట్లు ఇస్తుంటాడు. అటు జనసేనతో పొత్తు పెట్టుకుని తన కార్యాలయం నుండి tdp నాయకులను జనసేనలోకి పంపించి ప్రజలను మాయ చేస్తూ జనసేన పార్టీ కండువా తన నాయకులు కప్పించి అటు జనసేన పార్టీ తరఫున కూడా తన నాయకుల్ని నిలుపుతున్నాడు. ప్రజలందరూ కూడా chandrababu చేస్తున్న మోసాలను గమనించాలి. మొన్న కేశినేని, ఈరోజు rayapati, రేపు మరో కొంతమంది నేతలు ముందుకొచ్చి జనాల ముందు chandrababu యొక్క నిజ స్వరూపం ప్రజలందరికీ కూడా తెలియచేస్తారు అని, కుప్పంలో కూడా chandrababu నాయుడు ఓడిపోతున్న కారణంగా మరో చోట నుండి ఆయన పోటీ చేయనున్నారు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.